Pakistan, Bangladesh, Sri Lanka, Burma, Nepal, Bhutan, Afghanistan, అట్లాగే బెలూచిస్తాన్, కాశ్మీర్, ఇట్లాగా భారతదేశాన్ని 13 ముక్కలు బ్రిటిష్ వాళ్ళ టైంలోనే చేశారు. ఇది అత్యంత ముఖ్యమైనటువంటి అంశం. ఏ రోజున ఏ పరిణామాలు వస్తాయి అన్నటువంటిది ఎవరని చెప్పలేం, కానీ రాబోయేటటువంటి రోజులలో ప్రమాదకరమైనటువంటి వైపుకి వెళ్తున్నాము. మళ్ళీ దేశాన్ని ముక్కలు చేసేటటువంటి పరిస్థితికి ప్రయత్నిస్తున్నారు ఒక కేరళ దగ్గర, ఒక ఈశాన్య రాష్ట్రాల దగ్గర. అయితే ఇప్పుడు ప్రస్తుతం మోడీ సర్కార్ మొండిగా నిలబడుతోంది కాబట్టి ఆగుతోంది తప్ప, లేదంటే కనుక దేశాన్ని ముక్కలు చెయ్యాలనేటటువంటి వాళ్ళు వాళ్లే కదా తొకడే తొకడే గ్యాంగ్ అని బీజేపీ విమర్శించేది. అదే సందర్భంలో మాకు స్వతంత్రం కావాలని నినదించేటటువంటి వాళ్ళు, ఆజాది అని నినదించే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ.